Audio Jungle.
Welcome to Palnadubujjamma channel. భూమికి 400 కిలోమీటర్ల ఎత్తున జీవితం ఎలా ఉంటుంది? సునిత విలియమ్స్, బుచ్ విల్మోర్ అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రం ISS లో 8 రోజులు ఉండేందుకు వెళ్లారు. కానీ వారిని తీసుకువెళ్లిన బోయింగ్ స్టార్ లైనర్లో సాంకేతిక సమస్య ఏర్పడడంతో వారిద్దరూ నెలల పాటు అక్కడే ఉండాల్సి వచ్చింది. భారతీయ కాలమానం ప్రకారం బుధవారం వేకువజామున వారు భూమిని చేరుకున్నారు. నిజానికి భూమికి 400 కిలోమీటర్ల పైన ఎత్తులో ఉండటం ఎలా ఉంటుంది? అక్కడ వ్యోమగాములు ఎలా నిద్రపోతారు? ఏం తింటారు? వారి దైనందిన జీవితం ఎలా ఉంటుంది? దుస్తులు ఎలా ఉతుక్కుంటారు? అన్నిటికంటే ముఖ్యంగా స్పేస్లో ఎలాంటి వాసన వస్తుంది? ఇలాంటి అనేక విషయాలపై మాజీ వ్యోమగాములు ముగ్గురు గతంలో మాట్లాడారు. ఎలా నిద్రపోతారు మనం తెలుసుకుందాం. వ్యోమగాముల దినచర్యను 5 నిమిషాల వారీగా భూమిపైన ఉండే కంట్రోల్ మిషన్ విభజిస్తుంది. వారు చాలా త్వరగా నిద్రలేస్తారు. ISS లో మాడ్యూల్లో ఫోన్ బూత్ సైజులో ఉండే స్లీపింగ్ బ్యాగ్ నుంచి వారు బయటకు వస్తారు. ప్రపంచంలో ఇదే అత్యుత్తమ స్లీపింగ్ బ్యాగ్ అని నికోల్ స్టార్క్ చెప్పారు. నాసాలోని ఈ అమెరికన్ ఆస్ట్రోనాట్ 2009, 2011లో చేపట్టిన రెండు మిషన్లో భాగంగా 104 రోజుల పాటు అంతరిక్షంలో గడిపారు. అంటే 104 రోజుల పాటు అంతరిక్షంలో గడిపారన్నమాట. అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రంలోని కంపార్ట్మెంట్స్లో ల్యాప్టాప్లు ఉంటాయి. ఇవి సిబ్బంది తమ కుటుంబ సభ్యులతో కాంటాక్ట్లో ఉండటానికి ఉపయోగపడతాయి. అలాగే ఫోటోలు, పుస్తకాలు లాంటి వ్యక్తిగత వస్తువులు పెట్టుకోవడానికి అవకాశం ఉంటుంది. నిద్రలేచిన తరువాత ఆస్ట్రోనాట్స్ ఉపయోగించే బాత్రూములు సెక్షన్ సిస్టంలో పనిచేస్తాయి. సాధారణంగా అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రంలో చెమట, మూత్రాన్ని రీసైకిల్ చేసి మంచినీటిగా మార్చుతారు. కానీ ISS లో సాంకేతిక సమస్యల వల్ల ప్రస్తుతం అక్కడి సిబ్బంది మాత్రం తమ మూత్రాన్ని స్టోర్ చేస్తున్నారు. తర్వాత వ్యోమగాములు పనిలోకి దిగుతారు. ISS లో నిర్వహణ, శాస్త్రీయ ప్రయోగాల పనులు ఎక్కువగా జరుగుతుంటాయి. స్పేస్ స్టేషన్ ఎంత పెద్దదిగా ఉంటుందో తెలుసుకుందాం. అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రం బకింగ్హామ్ ప్యాలెస్ అంత సైజులో, లేదంటే అమెరికన్ ఫుట్బాల్ మైదానం అంతటి పరిమాణంలో ఉంటుంది. ISS లోపల అనేక బస్సులను ఒకదాని పక్కన మరొకటి నిలిపినట్టుగా ఉంటుంది. రోజులో సగభాగం మీరు అక్కడ మరో మనిషిని చూడలేరు అని కెనడియన్ ఆస్ట్రోనాట్ చారిస్ హార్డ్ ఫీల్డ్ చెప్పారు. ఆయన 2012, 2013 మధ్యన ఎక్స్పీడిషన్ 35కు కమాండర్గా వ్యవహరించారు. ISS విశాలంగా ప్రశాంతంగా ఉన్న అక్కడి వ్యోమగాములు ఊరికే అటు ఇటు తిరగరు అని ఆయన చెప్పారు. ISS లో 6 ప్రత్యేకమైన ప్రయోగశాలలు ఉంటాయి. అక్కడి వాతావరణ సవాళ్లను ఎదుర్కోవడానికి వ్యోమగాములు హార్ట్, బ్రెయిన్, బ్లడ్ మానిటర్లను ధరిస్తారు. మేం గినియా పిగ్స్ లాంటి వాళ్ళం అని స్టార్ట్ చెప్పారు. అంతరిక్షంలో జీరో గ్రావిటీలో పనిచేయాల్సి రావడం వల్ల భూమి మీద ఉన్నప్పటిలా కాళ్ళు చేతులు కదపలేం. అందుకే కండర క్షీణత, ఎముకలు బలహీనపడి త్వరగా వయసు పైబడినట్టు అవుతుంది. వ్యోమగాములు బిజీ షెడ్యూల్లో 5 నిమిషాలు ఖాళీ సమయం దొరకడమే పెద్ద ఛాలెంజ్ అన్నారు హాట్ఫీల్డ్. టైం దొరికినప్పుడు బయట ప్రదేశాన్ని చూడటానికి కిటికీ వరకు వెళ్లడం, లేదంటే మ్యూజిక్ వినడం, ఫోటోలు తీయడం, పిల్లల కోసం ఏదైనా రాయడం చేస్తుంటామని తెలిపారు. ఎలాంటి వాసన వస్తుంది అక్కడ? ఐఎస్ఎస్ నుంచి బయటకు వచ్చి స్పేస్ వాక్ చేసిన అనుభవాలను హార్ట్ఫీల్డ్ వివరిస్తూ, ఐఎస్ఎస్ బయట 15 గంటలు గడిపాం. అప్పుడు నాకు ఈ ప్రపంచానికి మధ్యన నేను వేసుకున్న సూట్ తప్ప ఏ ఆధారము లేదు. అది ఉత్కంఠను, ఆది వాస్తవిక అనుభూతిని కలిగించింది అని అన్నారు. కానీ ఈ స్పేస్ వాక్ ఒక కొత్త విషయాన్ని పరిచయం చేసింది. అదే స్పేస్ స్మెల్. భూమిపైన మనకు రకరకాల వాసనలు ఉంటాయి, కానీ స్పేస్లో ఒకే ఒక్క వాసన, అదే మెటాలిక్ స్పేస్ స్మెల్. కానీ మేం దానికి అలవాటు పడ్డాం అని హెలెన్ షార్మన్ చెప్పారు. షార్మన్ తొలి బ్రిటిష్ వ్యోమగామి. 1991లో సోవియట్ స్పేస్ స్టేషన్లో 8 రోజుల పాటు గడిపారు. స్పేస్ స్టేషన్ నుంచి బయటకు వచ్చినప్పుడు సైంటిఫిక్ కిట్స్, సూట్స్ అంతరిక్షంలోని బలమైన రేడియేషన్కు ప్రభావితమవుతాయి. రేడియేషన్ ఫ్రీ రాడికల్స్ను ఏర్పరుస్తుంది. అవి అంతరిక్ష కేంద్రంలో ఆక్సిజన్తో కలిసి లోహపు వాసనను సృష్టిస్తాయి అని ఆమె చెప్పారు. స్పేస్లో వాన, గాలి, వేడి మొదలైనవి ఉండవు. ఎటువంటి స్పర్శానుభూతులు ఉండవు. అంటే మొహంపై వాన చినుకులు పడటం, గాలికి ముంగురులు కదలడం, తాజా గాలిని పీల్చడం లాంటివి ఏవీ ఉండవు. అందుకే ఆమె స్పేస్ నుంచి తిరిగొచ్చిన 33 ఏళ్ల తర్వాత కూడా భూమిపైన ఉండే అనుభూతులకు ఎంత విలువ ఉందో చెబుతున్నారు. ఎక్సర్సైజులు ఎలా చేస్తారు? స్పేస్ స్టేషన్లో దీర్ఘకాలం పాటు ఉండేవారు ప్రతిరోజు 2 గంటలు ఎక్సర్సైజులు చేయాలి. జీరో గ్రావిటీలో జీవించడం వల్ల ఎముకలు బలహీనపడే పరిస్థితిని ఎదుర్కోవడానికి 3 వేర్వేరు యంత్రాలు సహాయపడతాయి. కండరాలకు ఉపయోగపడే అన్ని రకాల ఎక్సర్సైజులు చేయడానికి అడ్వాన్స్డ్ రెసిస్టివ్ ఎక్సర్సైజ్ డివైస్ ఉపయోగపడుతుంది. స్పేస్ స్టేషన్లోని సిబ్బంది ట్రెడ్మిల్స్ కూడా ఉపయోగిస్తారు. అయితే దానిపై తేలిపోకుండా స్ట్రాప్స్ బిగించుకుంటారు. సైకిల్ ఎర్గోమీటర్ కూడా వాడతారు. స్పేస్ స్టేషన్లో దుస్తులు ఉతికే అవకాశం ఉండదు. ఎక్సర్సైజ్ సమయంలో వాడే దుస్తులు మురికిగా మారతాయి. వాటిని కార్గో వెహికల్లో బయటకు విసిరేస్తే అక్కడి వాతావరణంలో మండిపోతాయి. కానీ రోజువారీ దుస్తులు శుభ్రంగానే ఉంటాయి. ఒక ప్యాంట్ 3 నెలలు వాడాను నేను అని ఆమె వివరించారు. ఏం తింటారు, ఎలా తింటారో తెలుసుకుందాం. ఇక ఆహారం విషయానికి వస్తే స్పేస్లో ఆహార డబ్బాలను తెరవడం గందరగోళంగా ఉంటుంది. గ్రేవీ లాంటివి బంతుల్లా మారి తేలియాడతాయి. ఇవి మీద పడకుండా వ్యోమగాములు వెనకకు మరలుతుంటారు. ఒక్కోసారి మరో క్రాఫ్ట్ రావచ్చు. అందులో కొత్త సిబ్బంది లేదంటే ఫుడ్, దుస్తులు, పరికరాలు వస్తాయి. ఏటా నాసా కొన్ని రవాణా వాహనాలను స్పేస్కు పంపుతుంది. అవి ఐఎస్ఎస్కు చేరుకోవడం చాలా ఉత్సాహంగానూ స్ఫూర్తిదాయకంగానూ ఉంటుంది అని ఆమె చెప్పారు. ఇక పగలంతా కష్టపడి పనిచేసిన తరువాత రాత్రి భోజన సమయం వస్తుంది. స్టేషన్లో ఆహారం ఎక్కువగా ప్యాకెట్లలోనే ఉంటుంది. ఇది మిలిటరీ రేషన్ వంటిదే, కానీ ఆరోగ్యంగా ఉండొచ్చు అని స్టాట్ చెప్పారు. జపనీస్ కూరలు లేదా రష్యన్ తృణ ధాన్యాలు సూప్స్ నాకు ఇష్టమని చెప్పారు. కుటుంబాలు తమ వారి కోసం బోనస్ ఫుడ్ ప్యాక్లను పంపుతాయని చెప్పారు. స్పేస్ స్టేషన్లోని సిబ్బంది తరచూ ఆహారాన్ని పంచుకుంటారు. మేం 8 గంటలు నిద్రపోతాం, కానీ చాలామంది కిటికీ వద్దే ఉండిపోయి భూమిని చూస్తుంటారు అని స్టాట్ చెప్పారు. అయితే సునిత విలియమ్స్, బుచ్ విల్మోర్ పైన చిక్కుకుపోయారని అందరూ ఎందుకు అనుకుంటున్నారో అర్థం కావడం లేదని ఆ ముగ్గురు వ్యోమగాములు చెప్పారు. మేం స్పేస్లో వీలైనంత ఎక్కువ కాలం గడిపేందుకు కలగన్నాం, కష్టించాం, శిక్షణ పొందామని చెప్పారు. ప్రొఫెషనల్ వ్యోమగామికి మీరిచ్చే అద్భుతమైన బహుమతి ఏదైనా ఉందా అంటే వారిని ఎంతకాలం వీలైతే అంతకాలం అంతరిక్షంలో ఉండేలా చేయడం అని చెప్పారు. ఇలాంటి ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మా ఛానల్ను తప్పక సబ్స్క్రైబ్ చేయండి, అలానే షేర్ చేయండి, లైక్ చేయండి. ప్లీజ్ అందరూ చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు, ప్లీజ్ లైక్ చేయండి. Thank you for watching. Thank you.